హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. 10 super super ఉంది కదా నా అవుట్ఫిట్ ఇవాళ. సో చాలా మంది శారీ వేర్ చేయండి వేద గారు, కంపేర్ టు డ్రెస్ మీకు చాలా బాగుంది అంటున్నారు. ఈ మధ్య శారీస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాను. సో మంచిగా అన్ని శారీస్ ఉన్నా కూడా స్టిచ్చింగ్ ఇవ్వడానికి టైం లేదు, పర్ఫెక్ట్ టైలర్స్ కూడా దొరకట్లేదు. ఈ మధ్య ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యారు, మంచిగా స్టిచ్చింగ్ అనేది చేయించారండి. అందులో భాగంగానే ఏంటంటే ఒకసారి చూడండి, ఈ శారీకి యాక్చువల్గా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ ఇచ్చాడు అనమాట. సో దీన్ని ఏం చేయాలబ్బా, రెగ్యులర్ గా వేస్తే ముసలి చీరలాగా ఉంటది. సో ఏంటి నేను కట్టుకుందామా వద్దా, లేకపోతే ఏంటి ఏం చేద్దాం అనుకున్నాను. బట్ మాకైతే ఇక్కడ మాన్య కంప్యూటర్స్ వర్క్ వాళ్ళు ఒక మంచి డిజైన్ చేయించారనమాట. అండ్ బై the by మంచిగా రెగ్యులర్ బేసిస్ లో దొరికే కంప్యూటర్ వర్క్స్ తో పాటు కొంచెం దీనికి మగ్గం వర్క్ యాడ్ చేసి సో రెండు కస్టమైజ్ చేసి ఇవ్వడం జరిగింది. ఎంత హైలైట్ గా వచ్చిందంటే, సో రియల్ గా ఎలా ఉందంటే ఒక 3000-4000 రూపాయలు మనం ఖర్చు పెట్టి వర్క్ అయితే వేయించుకుంటుందో ఆ టైప్ లో నాకు అవుట్ఫిట్ ఇచ్చారు. మీరు చూడొచ్చు, కావాలంటే కింద మీకు డిస్ప్లే చేస్తాను నా బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి చూడండి ఒకసారి. సో మాన్య కంప్యూటర్స్ వర్క్స్ అన్ని వీళ్ళైతే హౌసింగ్ బోర్డులో అయితే ఉంటున్నారు. సో వీళ్ళు ఇదివరకు అయితే బొటిక్ వాళ్ళకి మాత్రమే ఈ విధంగా కంప్యూటర్ అలాగే మీకు కస్టమైజేషన్ మగ్గం వర్క్ రెండు కలిపి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మన ఛానల్ ద్వారా అలాగే ఇక మీదట సో రెగ్యులర్ బేసిస్ లో అంత రిటైల్ కస్టమర్స్ సింగిల్ బ్లౌజ్ కూడా ఎవరైనా సరే వచ్చి మనం చేయించుకోవాలనుకున్న వాళ్ళకి చేసిస్తామని చెప్పేసి మన ముందుకైతే వచ్చేసారండి. సో వాళ్ళ దగ్గర ప్రీవియస్ చాలా కలెక్షన్స్ అవైలబిలిటీలోనే చేసినవి. సో అది కాదండి, నాకు కూడా చేయించండి, మీరు ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి పర్సనల్ గా నాకు ఐడియా వస్తుంది. కంప్యూటర్ వర్క్ గురించి ఐడియా ఉంది, మగ్గం వర్క్ గురించి ఐడియా ఉంది. ఈ రెండు కలిపితే మనకు ఏ బడ్జెట్ వస్తుంది, అవుట్ఫిట్ ఎలా వస్తుంది అని చెప్పేసి వాళ్ళ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పబోతున్నానండి. సో ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. ఒకవేళ మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇక్కడ రావాలి, సో మంచిగా వర్క్ బాగుంది, మనం వేయించుకున్నాము, తక్కువ బడ్జెట్ లోనే ఇంత హెవీ లుక్ కనిపిస్తుంది అని డెఫినెట్లీ మీకు అనిపిస్తుంది. అనిపించిన వాళ్ళు మీరు ఎలా రావాలనేది చెప్తానండి. హౌసింగ్ బోర్డులో అయితే ఈ లొకేషన్ ఏంటంటే లైక్ హౌస్ లోనే మనకు కంప్యూటర్ వర్క్స్ అనేది చేయించడం జరుగుతుంది. సో హౌసింగ్ బోర్డు నుంచి మనకు 8 ఫీట్ రోడ్ అయితే మీరు చూస్తున్నారు కదా, రామ్ నరేష్ ఫంక్షన్ హాల్. ఆ ఫంక్షన్ హాల్ నుంచి స్ట్రైట్ అండ్ సీదా ఒకే రోడ్డు. ఇక్కడ రాగానే మీకు ఆకృతి హెర్బల్ పార్లర్ అని కనిపిస్తుంది అండి. ఆ పక్కన ఇల్లే అనమాట. సో మెయిన్ గేట్ ఉంటుంది, గేట్ లో నుంచి లోపల రాగానే వాళ్ళ హౌస్ అయితే వస్తుంది. అక్కడికి వచ్చి కాల్ చేసినా వాళ్ళు పిక్ చేసుకుంటారు. స్క్రీన్ పైన అయితే నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా గైస్, ఇక లేట్ చేయకుండా కంప్లీట్ వివరాలను తెలుసుకుందాం మాన్య కంప్యూటర్ వర్క్స్లోకి వెళ్ళి. ఇక రండి వెళ్దాం. హాయ్ జ్యోత్స్న గారు.
హాయ్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు మంచిగా పెద్ద thanks అండి. సో యాక్చువల్లీ ఈ అవుట్ఫిట్, ఈ సారీ నేను ఏం చేయాలా ఏం చేయాలా రొటీన్ కనిపిస్తుంది అని చెప్పి అనుకున్నాను. సో రెగ్యులర్ బేసిస్ లో నేను కంప్యూటర్ వర్క్ వేయించున్నా కూడా నాకు ఇంత హైలైట్ లుక్, ఎలిగెంట్ లుక్ వచ్చేది కాదేమో.
అవును.
అది కొద్దిగా డిమ్ గానే అనిపిస్తుంది. ఎప్పుడైతే మనం మగ్గ వర్క్ యాడ్ అవుతుంది అప్పుడు మనకు హెవీ హెవీ లుక్ వస్తుంది. అలాగే మనకు కట్టుకున్నా కూడా వావ్ అనిపిస్తుంది అన్నట్లు.
అవునండి.
ఇంకా సో ఫస్ట్ థింగ్ జ్యోత్స్న గారు thank you చెప్పాలి, ఇంత మంచి అవుట్ఫిట్ నాకు క్రియేట్ చేసేసినందుకు. సో బై the by ఇవాళ మా అందరినీ తీసుకొచ్చేసాను, మా సబ్స్క్రైబర్స్ నాకు బాగా నచ్చింది కదా, సో నచ్చిన తర్వాత అందరినీ తీసుకొస్తాం, బెస్ట్ బడ్జెట్లు ఇస్తున్నారు మీరు అని చెప్పేసి. మీ దగ్గర స్పెషాలిటీ ఏంటి, ఇన్ని రోజులు ఎక్కడుండిపోయారు మీరు ఇంత క్రియేటివిటీ పెట్టుకొని?
సో మనం ఏంటంటే షాప్ పెట్టడానికి కన్వీనియంట్ లేదు, సో హౌస్ లోనే చేస్తున్నాం.
ఓకే
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే కంప్యూటర్ వర్క్ అనేది అందరూ రెగ్యులర్ బేసిస్ లో చేస్తారు.
ఓకే
అండ్ ప్రతి ఒక్కరు మగ్గం వర్క్ కూడా అఫోర్డ్ చేయలేరు. సో మనం కంప్యూటర్ వర్క్ లోనే కొంచెం చేంజెస్ చేసి కస్టమైజ్ చేసి మగ్గం వర్క్ ఫినిషింగ్ వచ్చేలాగా చేస్తాం. అది తక్కువ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతుంది. మన మగ్గం వర్క్ అంటే 1000 రూపీస్ లో రాదు.
స్టార్ట్ అవుతుంది.
సో మనం 1000 నుంచి కంప్యూటర్ వర్క్ మిక్స్ చేసి కొంచెం మగ్గం ఫినిషింగ్ ఇప్పించి 1000 లోనే వర్క్ వచ్చేలాగా కస్టమైజ్ చేస్తాం.
ఓ 1000 రూపీస్లోనే. ఓకే, అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, నా బ్లౌజ్ ఇంత హెవీగా ఇంత మంచిగా కనిపిస్తుంది కదా, ఈ బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ అగైన్ మగ్గం వర్క్ ఫినిషింగ్ అంతా ఎంత వచ్చి ఉంటుందో చెప్పండి.
1000 లోనే మగ్గం వర్క్ వస్తుంది.
నేను ఆల్రెడీ రీల్ పెట్టాను కదా, చాలా మంది గెస్ట్ చేస్తున్నారు. బట్ ఇది వచ్చేసి నాకు 1600 రూపీస్లో వచ్చేసిందండి.
యా, 1600 లో కంప్లీట్ అవుతుంది.
సో 6 కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ చూద్దాం వన్ బై వన్ అండి. ప్రీవియస్లీ కస్టమర్స్ అయితే ఉన్నారు. ఇన్ని రోజులు మీరు బొటిక్ వాళ్ళకి అందించారు ఈ ప్రోడక్ట్స్ అన్ని, లైక్ ఈ
అవునండి, కంప్లీట్ గా మనం అది వాళ్ళకు కూడా మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్లోనే స్టార్ట్ చేసాం మనం.
ఓకే, సింగిల్ శారీ తెచ్చుకుని మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు ఈ మీదట. సో చూద్దాం వన్ బై వన్ చూద్దాం కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. 1000 రూపీస్ నుంచి కూడా మన దగ్గర ఇక్కడ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. సో మీకు కంప్యూటర్ వర్క్ వస్తుంది, అలాగే మీకు మగ్గం వర్క్ ఫినిషింగ్ కూడా వస్తుంది. కస్టమైజేషన్ చేసుకోవచ్చు. డిపెండ్ ఆన్ మీరు సెలెక్ట్ చేసే వర్క్ని బట్టి అనేది అమౌంట్ అనేది వేరీ అవుతుందండి. ఓకే, సో ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది, అల్టిమేట్ వచ్చింది. ఎందుకంటే నేను ఒక సారీ కట్టుకుని వచ్చేటప్పుడు నాకు 10 మంది అడుగుతారు, వేద గారు బాగుంది సార్, వేద గారు, మన పక్కింటి వాళ్ళు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ అందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది అని చెప్పారు. I think మీకు కూడా నచ్చుతుంది. రండి వన్ బై వన్ చూపించేస్తాను. ఇదైతే మిషన్ అండి, ఇందులో కంప్యూటర్ వర్క్ అయితే తను చేయిస్తుంది. సో ప్రజెంట్ వచ్చేసి తన దగ్గర ఉన్న శాంపుల్స్ అంతే కస్టమర్స్ ఇచ్చి ఉంటారు కదా, అవన్నీ కూడా మీకు రెఫరెన్స్ లాగా పెడుతున్నాం. ఒకసారి చూడండి ఈ బ్లౌజ్ చూడండి ఒకసారి. సో యాక్చువల్లీ ఇదంతా బేసిక్ స్టైల్ అనమాట ఇదంతా కూడా.
ఇది స్టార్టింగ్ స్టైల్ అండి. ఇది మనకి స్టార్టింగ్ లో వస్తుంది. మనకి అరౌండ్ 1200 లో ఈ బ్లౌజెస్ కంప్లీట్ అవుతాయి. మనకి ఇంకా కొంచెం హైలైట్స్ కావాలన్నా మనం చేయిస్తాము.
అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు ఇదంతా ఏదైతే ఉందో థ్రెడ్ వర్క్, ఇదంతా మీరు కంప్యూటర్ పని వేయించారు. సో ఈ అవుట్ లైనింగ్స్, ఈ మధ్య మధ్యలో హైలైట్స్ పాయింట్స్ అవన్నీ కూడా మగ్గం పైన చేయించారు.
కంప్యూటర్ చేస్తాం, మగ్గం వర్క్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ అనేది వస్తుంది, కంప్యూటర్ వర్క్ లో వస్తుంది. మనం దాన్ని డిలీట్ చేసి మనకి ఎక్స్ట్రా వర్క్ అవ్వకుండా ఆ డిలీట్ చేసిన ప్లేసెస్ లో మనం ఈ వర్క్ వేస్తాం. ఒకవేళ
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా నేనేమనుకుంటానంటే సాఫ్ట్వేర్ లో ఒకటి సెట్ చేసి ఉంటారు, మీరు అది ఇలా థ్రెడ్స్ అరేంజ్ చేసి పెట్టాం కానీ ఆటోమేటిక్ గా అది రన్ అవుతూ ఉంటుంది.
అవును, కంప్లీట్ గా వస్తుంది,
అలా కాకుండా సో మీరు అగైన్ ఆ సాఫ్ట్వేర్ ని కూడా కస్టమైజ్ చేసి ఒక లైన్ ఇలాగా ఒక లైన్ అలాగా కస్టమైజ్ చేస్తారు.
కస్టమైజ్ చేస్తాము మన దగ్గర.
ఓకే, సో అందుకే మనకి ఇంత రిచ్ లుక్ డిజైన్స్ అన్ని రెగ్యులర్ డిజైన్స్ లో కాకుండా డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి.
మనకి దీనికి సపరేట్ సాఫ్ట్వేర్ ఉంటుంది. మనం అందులో అవును. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉందనుకోండి, మనం ఈ ఫ్లవర్ ని చేంజ్ చేసి సిమిలర్ గా ఉన్న ఇంకొక ఫ్లవర్ పెట్టాలన్నా మనం చేంజ్ చేసిస్తాము. అది కస్టమర్ చాయిస్ ని బట్టి మనం చేంజ్ చేస్తాం.
శారీలో మ్యాచింగ్ పెట్టేసుకొని తీసేసుకోవచ్చు అనమాట.
అవునండి,
ఓకే, సో స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేశారండి. సో ఇది మనకు
ఇది హ్యాండ్స్ పార్ట్ చూపిస్తాను. సో ఇలా వస్తుందండి.
వావ్,
మనం ఇంకా కొంచెం ఎలిగెంట్ గా కావాలన్నా ఇంకా కొంచెం ఎక్కువ వర్క్ కూడా చేసుకోవచ్చు.
సో ఇదొక బ్లౌజ్.
ఓకే.
ఇంకొక ప్యాటర్న్ చూసి, ఇది సీమంతం థీమ్ అండి. సో ఇక్కడ పేరెంట్స్ వస్తారు, ఇక్కడ జెంట్స్, ఇక్కడ mummy and baby, ఇక్కడ ఫాదర్ అండ్ బేబీ వస్తారు.
ఆహాహా, okay, baby.
మనం దీన్ని కూడా హైలైట్ చేయించాం.
ఓకే, సూపర్, చాలా బాగా వచ్చింది. అండ్ ఈ డిజైన్స్ అన్ని నేను కొత్తగా చూస్తున్నా. రెగ్యులర్ బేసిస్ లో కంప్యూటర్ వర్క్ అంటే
మనము అప్డేట్ వచ్చిన ప్రతి డిజైన్, ఏ డిజైన్ చూపించినా మనం కంపల్సరీ చేసిస్తాము.
ఓకే.
దాన్ని ఎలా చేంజ్ చేయించమన్నా చేయిస్తాము. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ లో కూడా ఇక్కడ మిడిల్ లో మనకి ఇది వద్దు, మనకి ఇంకా వేరే రకం ఫ్లవర్ కావాలన్నా మనం ఈ ఫ్లవర్ ని చేంజ్ చేసి వేస్తాం.
ఓకే, సో ఇవి స్లీవ్స్కి వచ్చాయి. బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఈ స్టైల్లో వచ్చేస్తుందండి మొత్తం ఇలాగా చక్కగా బ్యాక్ నెక్. ఇంకా ఫ్రంట్ పార్ట్ మీకు అందరికీ తెలుసు, ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కనిపిస్తుంది. సో ఈ బడ్జెట్ లైక్ ఈ టైప్ ఆఫ్ కావాలంటే మనకి ఏ బడ్జెట్ వస్తుంది?
1500 లో వచ్చేస్తుందండి.
15 అంటే మీరు మ్యాక్స్ ఒక గ్రాండ్ బ్లౌజ్ కావాలంటే 1500-1600 పెట్టుకుంటే వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది.
2000 బిలో మనకి ఆల్ ఓవర్ వస్తుందండి. యా,
సో మనం ఎక్కడైతే వెరాజ్ మనము మగ్గం వర్క్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే కంప్లీట్ గా ఫుల్ బ్లౌజ్ పెట్టాలంటే 4000 5000 రూపీస్ అయితే ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ అయితే చెప్పే అవసరం లేదన్నట్లు, ఇంకా హెవీ ఉన్నాయి అన్నట్లు. ఎందుకంటే కంప్లీట్ గా అది మగ్గం వర్కే ఉంటుంది కాబట్టి ఆ రేంజ్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ రెండు కస్టమైజేషన్ చేయడం వల్ల మీకు సేమ్ అదే లుక్ తీసుకురావడం జరుగుతుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ మీ బడ్జెట్ లో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి.
సో ఇది కూడా మనకి 1300 లో వచ్చేస్తుందండి.
ఓకే.
ఈ 1300 లో ఆల్ ఓవర్ హ్యాండ్స్ వస్తుంది. ఇంతకు ముందు చెప్పినట్టు మనం ఈ ఫ్లవర్ ఇంతకు ముందు చూపించిన బ్లౌజ్ లాగా ఈ ఫ్లవర్ వద్దు మాకు అనుకున్నప్పుడు మనం ఈ ఫ్లవర్ ని చేంజ్ చేసి ఇంకొకలాగా ఇదే షేప్ లో ఉన్న ఫ్లవర్ ని మనం ఇంకొకటి అడ్జస్ట్ చేసి కానీ వేయిస్తాము.
Okay okay okay, customization.
so అది మనం కంప్లీట్ గా కస్టమైజ్ చేస్తాం.
So sleeves కి బ్యాక్ నెక్ అయితే ఇలా అయితే ఉంటుందండి. సో ఇప్పుడు రెగ్యులర్ గా ఇలా కాకుండా పెళ్లి కూతుర్లకు కూడా మనం ఈ విధంగా చేయొచ్చండి.
కస్టమైజ్ చేస్తామండి.
సో ఎందుకంటే ఎక్కువ పెళ్లి బట్టలు అనగానే వా అమ్మో అని భయపడుతున్నారు మగ్గం వర్క్స్ కానీ అన్నిటికీ కూడా.
అవునండి. సో మనకు ఆ ప్రాబ్లం ఏం లేదు, మనం ఆల్ ఓవర్ కూడా కస్టమైజ్ చేసిస్తాం. మనం వాళ్ళు ఏదైనా తీసుకొని వచ్చా మనం చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
Simple simple. Okay okay.
Pinterest లో చూసి ఇప్పుడు చాలా మంది తెస్తుంటారు. సో మగ్గం వర్క్ డిజైన్స్ తీసుకొచ్చి ఇచ్చా కూడా మనము దాన్ని ఈ వర్క్ లో కన్వర్ట్ చేసి మనం చేయించిస్తాము.
చూడండి, ఇవన్నీ కూడా తిను చేసిన వర్క్స్ అన్నమాట. సో కస్టమర్వి ఇంకా స్టిచ్చింగ్ ఎలా అండి? నాకైతే మీరు చేయించారు. సో స్టిచ్చింగ్ కూడా మీరే చేపిస్తారు.
నేను చేయిస్తానండి. స్టిచ్చింగ్ మేము చేయిస్తాం.
సో మీకు టైఅప్ ఉంటారనమాట, టైలర్స్ తో టైఅప్ ఉంటారు.
అవునండి, మనం కంప్లీట్ గా బొటిక్ వాళ్ళతోనే స్టిచ్చింగ్ కూడా చేయిస్తాము. ఇది కంప్లీట్ గా సర్దోజీ వర్క్ అండి. ఇలాంటివి కొంచెం కాస్ట్ వస్తుంది, కాకపోతే మన బడ్జెట్ లోనే ఇది కూడా 1500 లోనే వస్తుంది ఈ బ్లౌజ్ కూడా, సర్దోజీ వర్క్ కూడా.
ఓకే, ఈ జర్దోసి వర్క్ అలా రావడం వల్ల.
అండ్ ఇందులో బార్డర్ కూడా మనం యాడ్ చేయించాము.
So okay ఓకే
సో ఇది పక్కన పీస్ తీసుకొని వేస్తాం కాబట్టి మనం చీరలోది కాదు అని మిస్ అయ్యే ఫీలింగ్ లేకుండా మనం బార్డర్ కూడా అటాచ్ చేయించి వేయిస్తాం.
ఓకే.
అండ్ ఇది ఇంకొక బ్లౌజ్ అండి.
సో ఇవి యాక్చువల్లీ ఇప్పుడు ఇంతవరకు మెటీరియల్ పైన వర్క్ చేయించాం. అవుట్ఫిట్ అంటే కంప్లీట్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలాంటి అవుట్ఫిట్ వస్తుందో చూపిస్తారండి ఒకసారి.
ఇది మనం ఫ్లవర్స్ పక్కన వేసి కట్ చేసి ఇందులో స్టిచ్ చేయించాము.
ఓకే. ఆహా, ఓకే.
ఎంత ఎలిగెంట్ లుక్ ఉంది.
ఇది కంప్లీట్ గా బ్రైడల్ కి.
ఇవన్నీ ఆల్మోస్ట్ పెళ్లి బ్రైడల్ కలెక్షన్కి వెళ్ళిపోవచ్చు, పెళ్లి కూతురు.
ఇవన్నీ 2500 బిలో వస్తాయండి.
ఓకే ఓకే, ఇలా చూడండి, మొత్తం స్లీవ్ అంతా కూడా ఇక్కడ మాకు జర్దోసి వర్క్ ఉంది.
2500 వరకు వస్తాయి.
ఇలాగ ఇట్లా different different patches like bits పెట్టారండి. ఇదంతా కూడా ఫస్ట్ ఇదంతా ఫస్ట్ మగ్గం, సారీ ఎంబ్రాయిడరీ వర్క్.
ఇదంతా కంప్యూటర్ వర్క్ అండి,
సో కంప్యూటర్ వర్క్, దాని తర్వాత ఇదంతా కూడా మగ్గం వర్క్.
మగ్గం వర్క్.
చాలా రిచ్ లుక్ వచ్చిందండి. ఒకసారి చూద్దాం బ్లౌజ్ అంతా కూడా. సో ఇది మనకు 25 లో అయిపోతుంది. ఒకవేళ విత్ స్టిచ్చింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ మనకు 3100, 3200 రూపీస్ లో ఆరామ్సే అయిపోతుంది.
25లో ఇది కంప్లీట్ బ్లౌజెస్. 3100లో మనకి అయిపోతుందండి.
ఓకే, సూపర్. అంటే ఇవి కలర్ చేయడం అలా అంతా ఏముండదు కదా?
అలా ఏముండదండి మనకి.
థ్రెడ్స్ మంచిగా యూజ్ చేస్తున్నారు, మంచి థ్రెడ్స్ యూజ్ చేస్తున్నారు.
అవును, థ్రెడ్స్ మంచిగా యూజ్ చేస్తాము అండ్ ఫినిషింగ్ కూడా మనకి కంప్లీట్ గా బాగుంటుంది.
చాలా బాగా వచ్చింది. సో చూసారు కదా గైస్, ఇలాంటి బోల్డ్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తాను. నేను కస్టమర్స్ ఇంకా ఎక్కువ హోల్డ్ చేయలేం కదా, ఉన్న కస్టమర్స్ అంటే మన దగ్గర ఉన్న కస్టమర్స్ చూపిస్తున్నాము. సో మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు అవుట్ఫిట్ అయితే నచ్చుతుంది.
ఈ రెండు కస్టమైజ్డ్ అండి అండ్ వెల్వెట్ క్లాత్ మీద చేసాం మనం. ఈ టూ బ్లౌజెస్ మనం వెల్వెట్ క్లాత్ మీదే చేసాము. అండ్ ఇందులో మెయిన్ ఏంటి అంటే ఇది వచ్చిన బేసిక్ డిజైన్ ని మనం కంప్లీట్ గా కస్టమైజ్ చేసాము.
ఓకే, ఇది యాక్చువల్ ప్లెయిన్ వెల్వెట్ పైన అగైన్ మళ్ళీ మీరు వేయించారు.
మనం వర్క్ చేయించాము. అది కూడా ఇది ఒక బేసిక్ డిజైన్ తీసుకొని ఈ లీవ్స్ మాత్రమే అందులో ఉన్న వేసాం.
ఓకే.
ఈ ఫ్లవర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒక 4-5 డిజైన్స్ లోటి మనం సెలెక్ట్ చేసుకొని ఇందులో వేసాం. ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్, అలాగా.
ఓకే, సో ఏంటంటే ఇప్పుడు కొన్ని saris designer wear saris plain వచ్చేస్తున్నాయి. సో అలాంటి వాటికి ఇవైతే చాలా మంచి లుక్ వస్తుంది.
అవును, మనం మల్టీపర్పస్ వేసుకోవచ్చు, డిఫరెంట్ కలర్స్ లో కూడా వేసుకోవచ్చు.
మల్టీపర్పస్ యూస్ చేసుకో, ఒక రెడ్ పింక్ అట్లా రెండు కలర్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, సో మల్టీ వావ్, చాలా బాగా లుక్ కూడా ఎంత డిఫరెంట్ వచ్చింది నార్మల్ క్లాత్ కి వెల్వెట్ క్లాత్ కి.
మనం కలర్స్ వేసుకోవచ్చు. వెల్వెట్ క్లాత్ మీద ఇంకా బాగా వస్తుంది.
ఒకసారి చూడండి మీరే. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఇది చూడండి, ఇవి కూడా అండి ప్లెయిన్ శారీస్, ప్లెయిన్ బ్లౌజ్ పైన ఈ విధంగా డిఫరెంట్ గా అయితే చేయించారండి వర్క్ అంతా కూడా. ప్రతిదీ కస్టమైజేషన్ అండి. సో మనకు మీరు ఎక్కడైనా సరే గూగుల్లో తీసుకొని వచ్చి మాకు ఈ డిజైన్ కావాలండి అన్నా కూడా తను చేసి ఇవ్వగలదు అనమాట. సో మంచి క్రియేటివిటీ ఉంది. So and at the same time patience కూడా అలానే ఉందన్నమాట. ఎందుకంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఒకటి డిలీట్ చేసి మరీ ఇంకొకటి వేయడం అంటే మళ్ళీ సెట్ చేసుకోవడం మళ్ళీ చేయడం అంటే ఎవ్వరు చేయట్లేదు ఇప్పుడు. ఇలా పెట్టేసి అలా మనం ఓకే చేస్తే సాఫ్ట్వేర్ మూవ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కూర్చొని చూసుకుంటూ థ్రెడ్డింగ్ కరెక్ట్ గా పడుతుందా లేదా అన్నట్లు చూస్తున్నారు తప్పితే, సో కస్టమైజేషన్ కంప్యూటర్ వర్క్స్ లో కూడా చేయట్లేదు ఎవరు. సో ఒకసారి చూడండి, డెఫినెట్లీ మీకు మంచి అవుట్ఫిట్, అది కాకుండా మీకు తక్కువ బడ్జెట్ లోనే అయిపోతుంది అన్నట్లు. ఇంకా
ఇవన్నీ మనము 2-3 డిజైన్స్ సెలెక్ట్ చేసి 2-3 డిజైన్స్ లో మర్జ్ చేసి వేసినవి.
కస్ట్ మార్క్ చేసేసారు.
అవునండి.
ఓకే, చాలా బాగున్నాయి.
సో ఇది ఇంకొక థీమ్ అండి. మనకి శారీలో బ్లౌజ్ వచ్చి ఉంటుంది అండ్ బార్డర్ మిస్ అవ్వకూడదు అనుకుంటారు చాలా మంది.
బార్డర్ మిస్ అవ్వకూడదు, చాలా మంది కట్ అయ్యేది ఎందుకంటే అవును మెయిన్ పట్టు సారీస్ కి పట్టు అనేది మిస్ అవ్వకూడదు అనుకుంటారు చాలా మంది.
మనకు అవును ప్లెయిన్ బార్డర్ వద్దు, శారీలో ఉన్నట్టు ఉండాలి అనుకుంటారు. సో ఇదేంటి అంటే ఇది కంప్లీట్ గా కస్టమైజేషన్ డిజైన్. ఇక్కడ మనకి శారీలో ఎలా అయితే వచ్చిందో ఇలా లైన్స్ లోనే వచ్చింది. సేమ్ మనం ఇందులో ఉన్నట్టే మ్యాంగో బుటాస్ ఉన్నాయి, సెకండ్ ఒక ఫ్లవర్ డిజైన్ ఉంది అండ్ లైన్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి.
మ్యాంగో బుటాస్ తీసుకున్నారు, ఫ్లవర్ కూడా ఉంది.
సో సేమ్ అందులో ఎలా ఉందో ఇందులో కూడా అలాగే కస్టమైజ్ చేసాము. అండ్ ఇదేంటి అంటే కొంచెం కాస్ట్ ఉన్న బ్లౌజెస్ కి అయితే ఈజీగా ఉంటుంది, 1500 పైనే వస్తాయి.
1500 పైన వస్తుంది.
అవును, మనము ఏ శారీలో బ్లౌజ్ కావాలన్నా మనకి ఇలా బార్డర్ అటాచ్ చేసుకొని వేస్తాం.
ఓకే, ఓ సూపర్, చాలా బాగున్నాయి. బట్ మీరు ఇందాక చూసిన వాటిలో పెళ్లి కూతురివి 25 తప్పితే మిగతా అన్ని బిలో 2లో వచ్చేస్తాయి.
మిగతావన్నీ 1500 లోపు మనకి చాలా వర్క్స్ వస్తాయండి.
ఓకే, మల్టిపుల్.
అండ్ ఒకే డిజైన్ మనం మల్టిపుల్ గా చేంజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇది ఒకరికి వేసాము, కస్టమైజ్ చేస్తాం, రావద్దు.
సో రెండు డిజైన్స్ నచ్చాయనుకోండి, దాన్ని మీరు కస్టమైజేషన్ చేయించారు. ఏ డిజైన్ మిస్ అయిన ఫీలింగ్ కస్టమర్కి రావద్దు. ఓ సూపర్.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఈ డిజైన్ ఒకరికి చేయించాం మనము, సేమ్ ఇదే ఇంకొకరికి నచ్చింది, కానీ సేమ్ ఒకేలాగా కనిపించకుండా చేంజ్ చేసి కూడా వేయిస్తాము.
ఓకే,
ఒకేలాగే కస్టమైజ్ చేయకుండా వాళ్ళకు కూడా ఇంకొక ప్యాటర్న్ లో కస్టమైజ్ చేసి వేయిస్తాము.
ఓకే, ఇదేంటంటే ఇది?
అండ్ ఇది ఇంకొకటి అండి, ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది net pattern blouse.
Okay
So మనం దీన్ని కూడా మగ్గం వర్క్ చేయించవచ్చు, బట్ కస్టమర్ ఇలా అడిగారు, మనం దీన్ని కూడా కస్టమైజ్ చేసి వేయించాలి అంటే మనం వేయిస్తాం.
ఓకే
ఇది కంప్లీట్ గా నెట్ వస్తుంది బ్యాక్, అండ్ హ్యాండ్స్ కూడా డబల్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, డబుల్ హ్యాండ్స్ వచ్చారు. వావ్, చాలా బాగా వచ్చిందండి. వావ్ వావ్,
సో మనం ఏ డిజైన్ ని కస్టమైజ్ చేయించమని అడిగా కూడా వేయిస్తామండి.
సూపర్. ఎంత బాగుంది చూడండి డిజైన్ వచ్చేసి, ఎంత creativity. And by the by me stitching కూడా ఎక్కడ చేయిస్తారు బొటిక్ లో? నాకు అర్థం కావట్లేదు. చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యి చాలా బాగా వచ్చింది.
మా ఫ్రెండే అండి తను కూడా, మేమిద్దరం కంప్లీట్ గా టైఅప్ అయి ఉంటాం.
సో టై అప్ చేస్తున్నారు.
అవునండి,
సో అంటే ఒకసారి కావాలన్నా ఒకసారి తీసుకొని వస్తే దానికి A to Z మీకు అన్ని customization, blouse, stitching, work, everything మీరు చూసుకుంటారు.
మనం ఇస్తాం.
చాలా షార్ట్ టైంలోనే ఇవ్వడం జరుగుతుంది. అంటిల్ ఇంకా వాటర్స్ ఎక్కువ ఉండి కొన్ని సీజన్ టైంలో తప్పితే రిమైనింగ్ టైంలో చాలా షార్ట్ టైంలో ఇచ్చేస్తున్నారండి. సో మాన్య కంప్యూటర్ వర్క్స్ అండి. సో I think ఈ వీడియో అందరికి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ టైం నేను అనుకున్నాను పెళ్లి సీజన్ లో మనం చేయాల్సింది మిస్ అయిపోయాం అన్నట్లు, ఇంకా ఆర్డర్స్ ఉన్నాయి అప్పుడు చేయలేకపోయాము.
మనకి ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి, సో మనము డిలే అయ్యాము.
సో కొంచెం వర్క్ షెడ్యూల్ వల్ల ఈసారి అయితే మంచిగా మంచి అవుట్ఫిట్ తో అలాగే మంచి మంచి డిజైన్స్ మీ ముందుకు తీసుకొచ్చేసాను అండి నేను మాన్య కంప్యూటర్ వర్క్స్. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you Jyotsna, చాలా బాగా చేసావు నిజంగానే.
Thanks అండి,
అండ్ మీ ఓపిక కూడా విత్ ఇన్ 1 డేలోనే ఎంత చక్కగా చేయించి ఫినిషింగ్ ఎక్కడా మిస్ అవ్వలేదు, Everything perfect గా ఉందన్నమాట అవుట్ఫిట్.
thanks.
సో డెఫినెట్లీ మీరు కూడా, సో మనం ఎంత డబ్బులు పెడుతున్నామా, ఎక్కడికి వెళ్తున్నామా, ఎంత డబ్బులు పోగేసినా కూడా మనకు మంచి అవుట్ఫిట్ రావట్లేదు, బ్లౌజ్ లో కూడా ఇక్కడ అక్కడ అడ్జస్ట్మెంట్స్ ఉంటున్నాయి, చాలా మంది కంప్లైంట్ డిసప్పాయింట్స్ అవుతున్నారు. వన్స్ అయిన తర్వాత ఇంకేం చేయలేక సర్లే అని అడ్జస్ట్ అయిపోతున్నాం అన్నట్లు ఇంకా.
అవునవును,
సో ఇక్కడికి వచ్చాక మీకు no adjustment, no compromise and no tension, no బాధ ఆల్సో. ఎందుకంటే హ్యాపీగా మంచి అవుట్ఫిట్ తో మీరు వెళ్ళొచ్చు అన్నట్లు ఇంకా. సో డీటెయిల్స్ అన్ని చెప్పానండి, అడ్రస్ ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి తన నెంబర్ కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసుకొని రండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే సో తక్కువ బడ్జెట్ లో అంటే అందరూ కూడా మగ్గం వర్క్ 5,000 4,000 వేసి పెట్టలేరు అన్నట్టు తక్కువ బడ్జెట్ లో మంచి మంచి లుక్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో డెఫినెట్లీ యూజ్ అవుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా త్రూ వాట్సాప్ ద్వారా ఎలా ఉన్నా షేర్ చేయండి. Thank you Jyotsna, thank you so much అండి.
Thanks అక్క.
సో బై the by అండి, సో రెగ్యులర్గా తన అప్డేట్స్ అన్ని కూడా యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్, తన ఇన్స్టాగ్రామ్ నేను చూసాను, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో తన అప్డేట్స్ పెడుతూ ఉంటుంది.
అవునండి.
దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎప్పటికప్పుడు తను ఫాలో అవ్వండి. న్యూ డిజైన్స్ వచ్చినా, మీకు నచ్చిన డిజైన్ వచ్చినా కూడా మీరు పిక్ చేసి ఈ డిజైన్ కావాలి నాకు జ్యోత్స్న గారు అన్న తను చేసిస్తుంది అన్నట్లు ఇంకా. ఓకేనా అండి, thank you guys, bye bye.